Summi కావాలి Summi కావాలి అంటుండు ఊకే.
Summi కావాలా?
ఆమె రాకపోతే నేను అన్నమే తినను ఇవాళ.
ఆ పిల్లకి లవ్ అనేది ఇంట్రెస్ట్ లేదు. అబ్బు ఒకడే ఉన్నాడు, ఆడుతూనే లైఫ్ ఆడుతూనే ఎండ్.
నేను ఫ్రెండ్ గానే తీసుకున్నా.
అరే ఫ్రెండ్ అంటావు ఏంది బావాను? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నాకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ పడుతుంది అన్నారు.
అయ్యో అప్పటి వరకు వెయిట్ చేయాలి నీకోసం. సరే నేను లొకేషన్ పెట్టి ఆడికి వచ్చి మాట్లాడతా, డైరెక్ట్ లైవ్లో మాట్లాడతా మీ అమ్మ వాళ్ళతో వచ్చి. డైరెక్ట్ ఎంగేజ్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాం. చెప్పొద్దు ఓకేనా? ప్రామ్
సరే చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఇప్పుడు వచ్చిన జస్ట్ ఇట్లా వచ్చినా నేను ఫోన్ చేసి
లేకపోతే చేస్తుండేనా?
చేస్తుండే వచ్చేసిన.
Hey guys, welcome back to our channel నేను ముగ్గురం ఒక దగ్గర కూర్చున్నాం అనుకుంటున్నారా?
Indu official.
ఏం లేదు, Summi పైన అయితే ప్రాంక్ కాల్ చేస్తున్నా. అండ్ దానికన్నా ముందు నాకు టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, thank you so much for your love and supporting. And మేము ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాం, ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇప్పుడైతే సుమ్మికి అయితే ప్రాంక్ కాల్ చేస్తున్నాడు మా అన్నయ్య. ఏందో వాళ్ళ చూపులు వాళ్ళ కేరింగ్ అవి చూస్తుంటే నాకు ఎందుకు ఇద్దరి మధ్య లవ్ ఉందని అనుకుంటున్నా. బట్ ఈ మధ్య ఏముందో నాకు తెలియదు, ఆ పిల్ల మధ్య ఏముందో తెలియదు. సో ఈ ప్రాంక్ కాల్లో తెలుసుకుందాం అనుకుంటున్నా ఆ పిల్ల దగ్గర ఏముంది ఏంటి మా అన్న మీద ఒపీనియన్. సో అందుకని ఇప్పుడైతే సుమ్మికి అయితే ప్రాంక్ కాల్ చేస్తా, ఏం అవుతుందో ఏమో అది దేవుడికే తెలుసు వాళ్ళిద్దరి మధ్య ఏముందో. సో ఇప్పుడైతే సుమ్మికి అయితే కాల్ చేస్తున్నా.
హాయ్ బ్రో, వాట్సాప్ ఏం చేస్తున్నావు? అవునా?
అయితే మా అన్నయ్య నీతో మాట్లాడతానంటే Summi, అందుకని ఫోన్ చేసాము.
మాట్లాడతావు నాతోని?
ఏమో ఇస్తున్నా, మాట్లాడు.
హలో, ఎప్పుడు పోయినావు?
మార్నింగే వచ్చిన.
మరి చెప్పకుండా పోయినావు?
మీరు వండుకురు ఎందుకు లేట్ డిస్టర్బ్ చేయడం అని చెప్పి.
పడుకుంటే కనీసం చెప్పకుండా పోతారా ఇట్లా?
అంటే నేను పడుకుంటే ఎవరైనా డిస్టర్బ్ చేయడం వెళ్ళిపోతాను, ఫోన్లో చెప్తాను చేశాను.
అవునా? వెళ్ళావా ఇంటికి? నువ్వు ఫోన్ కూడా చేయలేవు మరి.
ఇప్పుడు వచ్చిన జస్ట్ ఇట్లా వచ్చినా నేను ఫోన్ చేసి
లేకపోతే చేస్తుండేనా?
చేస్తుండే వచ్చేసిన.
ఈ అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడు.
తిన్నారా?
లేదు ఇంకా తినాలి.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నాకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ పడుతుంది నేను రావడానికి.
అయ్యో, అప్పటి వరకు వెయిట్ చేయాలా నీకోసం?
నా గురించి ఏంది?
నీ గురించే కదా నేను వెయిట్ చేసేది మరి.
నా గురించి ఎందుకు వెయిట్ చేస్తావు?
ఇవాళ ఉంటే నీకు ఒకటి చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు వెళ్ళిపోయినావు సడన్గా.
ఏం చెప్పాలా?
ఏదో ఒకటి చెప్దాం అనుకున్నా, కానీ ఇంత సడన్గా వెళ్ళిపోతావు అని చెప్పేసి అనుకోలేదు చెప్పకుండా.
నేను ఎప్పుడూ అంతే, నేను చెప్పకుండానే పోతా ఎవరికైనా సరే. నేను సడన్ గా లేచి చెప్తా వాళ్ళకి.
అందరితో వేరు, నాతో వేరు కదా.
ఇంకా నాకేం చెప్పాలా?
చెప్తా చెప్తా చెప్పాలా ఇప్పుడు కాల్లో చెప్పాలా మరి?
చెప్పు చెప్పు.
ఒక్క నిమిషం లైన్లో ఉండవా?
నువ్వంటే నాకు ఇష్టం Summi, ఏంది నువ్వు ఇలా చేస్తున్నావు? మాట్లాడకు ఏంది?
హలో, ఏమనొద్దు మరి, నన్ను ఫీల్ అవ్వద్దు మరి, చెప్తా కానీ.
నువ్వు చెప్పే బట్టి ఉంటుంది నేను రియాక్ట్ అవుతానా అవనా.
మరి నేను చెప్పింది మళ్ళీ మా చెల్లికి చెప్పొద్దు సరేనా? నేను పక్కకి వచ్చి మాట్లాడుతున్నా.
నీ చెల్లికి చెప్పకపోవడం సరే చెప్పు, చెప్పను కానీ.
చెప్పొద్దు ఓకేనా? ప్రామ్
సరే చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఆ రోజు మా చెల్లిని తీసుకొని వచ్చినా కదా నీకు వాడికి. హలో, ఆ రోజే
ఏమి ఇష్టమయ్యా? ఏంది తమాషా?
ముక్కు మీద కోపమున్న తిక్క పిల్లరా, ముక్కు సూటి మాటలాడుకొంట పిల్లరా.
తమాషా కాదు నిజం. ఈ మాట ఎవరన్నా తమాషా చెప్తారా?
నేను నిన్న వచ్చి ఇష్టం అంటే ఏంది?
ఆ నెక్స్ట్ డే చెప్దాం అనుకున్నా కానీ భయమైంది. సడన్గా అంటే ఏమనుకుంటావేమో అని చెప్పేసి భయమైంది నాకు.
ఏమనుకోడు, మా పండ్లు రాలగొడతా అప్పటికప్పుడే.
ఎందుకు? నువ్వు ప్రేమతో ఏం చేసినా ఏం కాదు.
ఇష్టం నడివే అవన్నీ అర్థమైందా? ఏదో నేను నీతో ఫ్రెండ్గా ఉంటున్నా, అంతకు మించి ఏం లేదా.
నువ్వు ఫ్రెండ్ అనుకున్నావు, నేను అట్లా అనుకోలే కదా నేను. హలో,
నేను ఫ్రెండ్గానే తీసుకున్నా ఇవన్నీ.
అరే ఫ్రెండ్ అంటావు ఏంది బావాను?
ఏయ్ బావలేదు బీవలేదు, ఎటు ఫోన్ చేతి ఇష్టమైంది ఇష్టము, అన్ని తమాషా మాటలు మాట్లాడుతూ.
ఫోన్ కట్ చేయకు. హలో, నువ్వు రియల్గా అంటున్నావా? నీకు నా నా మీద ఇష్టం లేదా నీకు? హలో హలో హలో,
చెప్పు.
నా మీద ఇష్టం లేదా నీకు?
నేను ఒక ఫ్రెండ్గా చూసినా, నేను ఇష్టం ఇష్టం లేదు నాకు, ఏవో అన్ని ఇష్టాలు ఇష్టాలు నేను ఒక ఫ్రెండ్గానే చూసినా నేను.
నువ్వు ఫ్రెండ్ అనుకున్నావు, నేను అట్లా అనుకోలేగా మరి నిన్ను.
నువ్వు అనుకో అనుకోకపో నాకెందుకు అదంతా. నేను ఒక ఫ్రెండ్గా అనుకున్నా కాబట్టి ఫ్రెండ్గానే ట్రీట్ చేస్తావు ఎవరినైనా సరే.
లేదు, నువ్వు అంటే నాకు ఇష్టం.
ఇష్టం అంటే నేనేం చేయను ఇక. ఇట్లయితే నేను ఎందుతో మాట్లాడాల్సి వస్తుంది.
నువ్వు చెప్పకని చెప్పినా కదా మా చెల్లికి.
మనం ఇష్టాలు ఇష్టాలు ఏంది ఏదో వన్ మంత్ ఉంటామని చెప్పి నేను రితిక్కి చెప్పిన ఉంటాడు రా అసలు అన్న చెల్లెల ప్రేమ రాదు నాకు. నువ్వు ఈడ ఉండి ఇవన్నీ నేను మీ చెల్లి ఏమనుకుంటది?
ఏమనుకుంటే వాళ్ళది కూడా అబ్బాయి కదా, వాళ్ళని అర్థం చేసుకున్నా, నన్ను నువ్వు అర్థం చేసుకోవా?
నేను అబ్బాయిని అర్థం చేసుకో, నీ పిచ్చి మాటలు మాట్లాడకు ప్లీజ్. నువ్వు చాలా
పిచ్చి ఏం కాదు, నువ్వంటేనే పిచ్చి నాకు, పిచ్చి మాటలు కాదు.
కొంచెం ఓవర్ అవుతుంది కదా. నేను నీ ఫ్రెండ్గా చూసినా నేను ఏమనుకున్నా అప్పుడు అసలు ఎప్పుడు నేను ఆ వీడియో కూడా నేను ఏ ఎందుకు ఫోన్ ఒకసారి.
ఇప్పుడు ఫైనల్ ఏమంటున్నావు చెప్పు.
నేను ఫ్రెండ్ ఫ్రెండ్గానే ట్రీట్ చేస్తాను, నాకు ఎవరి మీద ఏం ఇష్టాలు కష్టాలు.
అవునా? హలో, యాక్చువల్ చెప్పాలంటే మా చెల్లె కూడా పక్కన ఉన్నది, మా చెల్లె కూడా మీ ఇష్టం. నేను ఒప్పిస్తా అని చెప్పేసి అన్నది, దానికోసం అని చెప్పేసి నేను కాల్ చేసిన.
ఏ తమాషా మాటలు మాట్లాడకు. ఫోన్ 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 చేయకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫోన్ అటెండ్
తమాషా కాదు, రియల్. ఇంకోసారి నన్ను నచ్చుతాను అసలుగా విలువకు, పేరు పెట్టి విలువకు, బయట పిలిచిన ఏంది
ఫోన్ చేస్తే అన్నాన్ని పిలుస్తా, అన్నాన్ని పిలుస్తే
అన్నలే ఏం లేదు. అచ్యుతాన్ని పిలవకు, బాబాని పిలువు.
నా ఇష్టం.
ఇప్పుడే పెళ్ళి చేసుకున్నాం, పెళ్ళి చేసుకున్నాం.
నేను మాట్లాడినా మాట్లాడరు అయ్యా నీతోని. ఇవన్నీ మాట్లాడితే జస్ట్ ఏదో నీతో ఏదో ఒక్కసారి మాట్లాడిన, అది కూడా నా సెలబ్రేషన్స్ కింద తీసుకొస్తావు కాబట్టి మాట్లాడు, లేకపోతే అసలు నీతో నేను మాట్లాడినా మాట్లాడు.
ఆ సెలబ్రేషన్స్ వల్లనే కదా నువ్వు నాకు పరిచయం అయింది.
పరిచయం అయినా పరిచయం వరకే అది.
ఎందుకు నా ఫీలింగ్స్ నేను చెప్పినా.
నేను నా ఫీలింగ్ కూడా చెప్తున్నా, నాకు ఇష్టం లేదా.
సరే, నీ లొకేషన్ పెట్టి ఆడికి వచ్చి మాట్లాడతా, డైరెక్ట్ లైవ్లో మాట్లాడతా మీ అమ్మ వాళ్ళతో వచ్చి. డైరెక్ట్ ఎంగేజ్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాం.
ఏమనుకుంటున్నావు?
చంప పలుగుతుంది ఎక్కువ తక్కువ మాట్లాడితే, అర్థమైందా? ఏం ఎంగేజ్మెంట్ తొక్కుతారు మా ఇంట్లో నేను, అర్థమైందా?
ఎవరిని?
ఇంటి దాకా కూడా రాని, ఇంటి దాకా కూడా రానియరు, పనులు రాలుతాయి.
ఏమైనా తొక్కిపించుకుంటా నీకోసం.
తిడతావా తిట్టు, కొడతావా కొట్టు, పడతాగా నేను.
ఏ ఎందుకు ఫోన్ ఫస్ట్ ఆఫ్ ఆల్?
నాతో మాట్లాడవా?
నేను మాట్లాడ ఎందుకు ఫోన్?
బయట ఉంది, ఒక నిమిషం ఆగు, పిలుస్తా.
నేను ఎందుకే ఫోన్ చేస్తున్నావు?
నువ్వు తిన్నావా?
నీకు ఎందుకు నేను తింటే ఎందుకు నాకు?
నాకు ఆకలి అవుతుంది ఇక్కడ. నువ్వు తింటే నాకు కడుపు నిండుతుంది కదా.
నీకోసం వేచుందే నా ప్రాణం.
అబ్బో
అత్తమ్మ ఉన్నదా?
ఎవరికత్తమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఎందుకు ఇస్తావా? ఎర్రి ఫోన్ రితిక్కి.
ఇద్దరు లేరు, బయటికి పోయిరాళ్ళు షాప్కి. చిన్న మరదలకి ఫోన్ ఇవ్వవా?
ఏ పెట్టు ఫోన్.
హలో, ఫోన్ కట్ చేయకు. హలో, అసలుకే బాగుండదు ఫోన్ కట్ చేస్తే. హలో హలో,
చెప్పు.
అత్తమ్మ ఏం చేస్తుంది మామయ్య ఇట్లా?
ఎవరికత్తమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మా ఇంట్లో
నువ్వు నా పిల్లమైనప్పుడు నాకు ఏమైతారు? మీ మమ్మీ డాడీ అత్తమ్మ మామయ్య అవుతారు కదా.
అర్థమైందా?
అత్తో అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసేయమంతిరు.
ఇష్టాలు లేవు, కష్టాలు లేవు. ఫోన్ ఏదో ఒక్కసారి అట్లా.
సరే సరే ఆగు, నేను మా చెల్లిని పిలుస్తున్నా, మా చెల్లితో మాట్లాడు. ఎందు ఇగో సరే వస్తున్నా, లైన్లో ఉండు. హలో, రెండు నిమిషాలు మాట్లాడుస్తాను మా చెల్లికి.
ఏ నువ్వు ఈ ఫస్ట్ మీ చెల్లెకి ఫోన్
అరే వస్తుంది, ఇప్పుడే పిలిచినా వస్తుంది.
ఇద్దరు
ఇంత ఎందుకు ఫీల్ అవుతున్నావు నా మీద? గరం అవుతున్నావు. నిన్న ఉన్నంత వరకేమో మంచిగా నవ్వుకుంటా మంచిగా మాట్లాడినావు, నేనేమో లవ్ చేస్తున్నా, ఇష్టం అనుకున్నా, నా మీద లవ్ ఉందా అనుకున్నా, ఏమేమో ఇట్లా గరం అవుతున్నావు నా మీద.
మాట్లాడుతున్నావు నా మీద నీ మీద లవ్వ నవ్వులే తొక్కలే నాకు ఎవరి మీద నవ్వులు లేవు, ఏం లేవు.
నాకుంది కదా నీ మీద చాలు, నువ్వు లవ్ చేయకపోయినా వస్తాను నేను.
నేను నిజంగా ఓవర్ చెయ్యకు, మంచిగా చెప్తున్నా.
వన్ సైడ్లో అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా, మీ అమ్మ డాడీ నొప్పిస్తా, ఓకేనా?
ఇచ్చేదా
బాధపడక ఏమో అది నేనే చేసుకుంటా.
వైజాగ్ పోతావు నువ్వు మళ్ళీ తిరిగి
ఎందుకు
మాట కథలు
నీతోనే పోతా, ఇద్దరం పెళ్ళి చేసుకున్నాక పోతాం వైజాగ్. హలో,
తొక్కుతాడు అప్పుడు మా వాడిని.
ఎందుకు తొప్పించుకుంటా నీకోసం.
ఏ ఏంది మా వాడు తొక్కుతాడు, నేను ఏమనుకుంటున్నావు? ఇది ఏమన్నా నాకైతే ఏం అర్థమవుతుంది.
ఏదో ఫ్రెండ్ అని చూస్తే దానికి ఫ్రెండ్కి ఎంత మాట్లాడుతా అంత ఇష్టం ఏంది కష్టం. నువ్వు ఇందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ రితిక్
అందులో వస్తుంది, వస్తుంది.
ఎంతసేపు వస్తావు ఫోన్ వాడితో నేను మాట్లాడతాను.
ఒక్క నిమిషం, సరే ఆగు, పిలుస్తున్నా.
ఇంకా ఏం ఫీల్ అయిపోకు, నేను ఫ్రెండ్ లాగే ట్రీట్ చేస్తున్నాను నేను. ఇదంతా
హలో, ఇప్పుడు పక్కా మాట్లాడతావా మా చెల్లితోటి? మా బావ మాట్లాడతాడంట.
తీసుకో.
సరే చెప్పు బాబా నువ్వన్నా.
ఏమైంది? ఏం నడుస్తుంది
ఏ తమాషా చేస్తుర్రా, చంప వలగొడతాడా బిల్లగాడికి వచ్చిరనుకో మన తమాషా అవుతున్నాయా?
అసలు? ఏమైంది?
ఏ ఫోన్ ఫోన్ మాట్లాడితే ఏమి ఇష్టమైంది నా ఇష్టము.
ఏమంటుండు అన్న? నాకేం తెలుసు, నేను ఇప్పుడు ఇంటుంటే నేను షాక్ అయినా, నాతో వచ్చి.
నీకు ఇష్టాలు కష్టాలు ఉండొద్దు, నీకు తెలుసు నా గురించి.
అవునా, ఏమన్నా తెలుసా బావా, నాకు సుమ్మి అంటే ఇష్టం బావా అని అంటుండు.
ఏందిరా ఇష్టము? ఏదైనా సెలబ్రేషన్స్ కోసం మా పిల్లని పిలిచిన నేను గా మాత్రం ఇదేంది ఇష్టము ఇష్టము? ఇవన్నీ చెయ్యొద్దు, నా దగ్గర నాటకాలు పడొద్దు చెప్తున్నా.
ఏ నేను మాట్లాడితే డిగ్రీ సుమ్మి అసలు వీడు వచ్చినా చెప్పిండు, నేను అన్నా ఆడికి అసలు ఆ సుమ్మికి ఇలాంటివి అంటే ఇంట్రెస్ట్ ఉండవు, తిడుతుంది నన్ను, అసలు ట్రై చేయకు, టైం వేస్ట్ అని కూడా చెప్పినా నేను వీడికి.
ఆ ఏదో నేను నీ గురించి అని కలుద్దామని చెప్పి అంత చేసిన.
ఆల్రెడీ సుమ్మికి అబ్బు అనే అబ్బాయి మా ఊరే లవర్ ఉన్నాడు అని చెప్పిన,
అరే వాడికి తెలిసింది అనుకో అబ్బుకి ఏం నిన్ను తిడతాడు తిడతాడు.
అదే చెప్పినా నేను కూడా.
సుమ్మి కావాలి సుమ్మి కావాలి అంటుండు ఊకే.
ఆ Summi కావాలా?
ఆమె రాకపోతే నేను అన్నమే తినను ఇవాళ.
అన్నం కూడా తిన్నాడు.
తినకు తినకు, ఒకరికి పోయేది నీ కడుపు కాలుతుంది, నా కడుపు కాలుతుందా?
రాత్రి ఏమైంది, ఉన్న బర్త్డేకి వచ్చినావు, బర్త్డేకి వచ్చినావు ఆ పార్టీకి ఈడ, నువ్వు వెళ్ళిపోయినావు కదా. అయితే వెళ్ళిపోతే ఏమంటుండు, లేచినప్పటి నుంచి కనిపిస్తలేదు, ఏడికిపోయింది సుమ్మి కావాలి బావా నాకు అని అంటుండే.
కావాలా కావాలంటే కాలు ఎరగొడతా, ఎడుకోకుండా అవుతుంది మరి.
ఏమైంది అసలు ఏంది చెప్పాను అంటే, నాకు ఇష్టం బావా నా ఆమెను చేసుకుంటా నేను అని అంటే, నేనేమన్నా మళ్ళీ అడిగి చూద్దాం మళ్ళీ ఆమె ఏమంటుందో.
మళ్ళీ అంటున్నాడు అబ్బు ఉన్నాడు అని అంటే, మరి ఎందుకు నా వైపు అలా చూస్తుంది, నా వైపు చూసి ఎందుకు నవ్వుతుంది అంటే ఆ పిల్లకి ఇంట్రెస్ట్ ఉన్నట్టే కదా అని అంటున్నాడు.
అయ్యా నేను అయ్యా ఎవరు వచ్చినా చూసి నవ్వొద్దా అంటే సీరియస్గా ఉండాలి వాళ్ళ దగ్గర, చూసి కూడా నవ్వొద్దా మనుషులని?
నువ్వు అట్లా మూవ్ అయితే నేను లవ్ చేస్తున్నావు అనుకున్నా, మరి నేను ఫీలింగ్స్
ఏమో అంటున్నాడు అలా.
ఏం
ఎక్కువ పెట్టుకున్నా నీ మీద
అంటున్నావా ఏమి?
నిజంగా.
సరే కానీ నువ్వు అంతలా ఫీల్ అయిపోకు, ఇదంతా ప్రాంక్, నేను కూడా యాజ్ అ ఫ్రెండ్గా ట్రీట్ చేస్తున్నా, మన ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పు.
ఏ ఇందు చెప్పుకో మీ అన్నకి, అవన్నీ కథలు నా దగ్గర కాదు.
ఆ నేను చెప్పే చెప్పినానే.
సరే ఇక నేను ఫైనల్గా అయితే ఒక డిసిజన్ తీసుకున్నా, చెప్తున్నా చూడు. ఇక
చెప్పు.
ఇదంతా యాక్చువల్ వచ్చేసి ఫ్రాంక్, ఇది రియల్ కాదు. అరే
నవ్వుతుంది చిలక.
నవ్విందే పిల్ల నువ్వా, పైనుంచి జారిపడ్డ చందమామ ముక్క.
కట్ చేయరా మీ టైం పాస్ కాక నాకు ఫోన్ చేసి కట్ చేయి.
యాజ్ ఎ ఫ్రెండ్గా చూస్తుంది.
నేను యాజ్ ఎ ఫ్రెండ్గానే చూస్తున్నా, అదేం లేదు. నేను డైరెక్ట్ ఉన్నప్పుడు చెప్ప చెప్పకపోతుండే నీతో డైరెక్ట్ నీ ఫోన్లో చెప్తానా?
ప్రాంక్ అంట ప్రాంక్. భయపెట్టు ఫోన్ మాట్లాడుకోరి.
అరే
Prank, this is prank.
Cut చేసి
చూసారా? చూసా, చెప్పానా ఆ పిల్లకి లవ్ అనేది ఇంట్రెస్ట్ లేదు. అబ్బు ఒకడే ఉన్నాడు, ఆడుతూనే లైఫ్ ఆడుతూనే ఎండ్. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to Indu official.
Indu official.
Bye bye, thank you.
Next prank next prank ఎవరితో చేయాలో కామెంట్ చేయమను.
నెక్స్ట్ ప్రాంక్ ఎవరితో చేయాలో కూడా కామెంట్ చేయండి. Bye bye.